Hi friends, good morning. This is Tulasi. Welcome to Tulasi Vibes. Everyday కూడా నా రొటీన్ అయితే ఇలాగే ఉంటుందండి. ఆల్మోస్ట్ ఆల్ మార్నింగే లేవటం, ముగ్గు అదంతా పెట్టుకోవటం, ఎక్సర్సైజ్కి వెళ్ళటం, వచ్చిన తర్వాత ఇల్లంతా నీట్గా సర్దుకోవటం, ఆఫ్టర్నూన్ టైం ఏదైనా సరే ఇంట్లో ఎక్స్ట్రా వర్క్స్ ఉంటాయి కదా, బట్టలు ఫోల్డ్ చేసుకోవటం కానీ, కబ్బోర్డ్స్ సర్దుకోవటం కానీ, అలాంటివి ఏవో ఒక వర్క్స్, ఫాల్స్ అవి కుట్టుకోవటం కానీ, ఏదైనా ఇంట్లో సర్దుకోవటం, పిండి వంటలు ఏమైనా స్నాక్స్ చేసుకోవటం, అలాంటివి ఆఫ్టర్నూన్ టైంలో చేసుకుంటాను. ఆ తర్వాత తులసాకులు మాల కానీ, లేదు ఫ్లవర్స్ కలెక్ట్ చేసుకోవటం కానీ, అవన్నీ మార్నింగ్ కలెక్ట్ చేసుకొని ఆఫ్టర్నూన్ టైంలో దండలు అవి ప్రిపేర్ చేసుకుంటాను స్వామికి, దేవుడికి. తర్వాత ఇవాళ జొన్న పిండితోటి చపాతీ చేస్తున్నానంటే, అంటే జొన్న రొట్టెలు అంటారు కదా, జొన్న పిండి ఎప్పుడూ కూడా కొంచెం సాల్ట్ వేసి మరపట్టించుకోవాలి, లేదంటే కొంచెం చేదు వస్తుందన్నమాట. అలా మరపట్టించుకున్న దాన్ని మనం కల్లుప్పు అంటారు కదా, అలాంటిది వేసి మరపట్టించుకోవచ్చు. మీరు కలుపుకునేప్పుడు ఉప్పు కొంచెం తగ్గించుకొని వేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్లోనే సాల్ట్ వేసుకుంటాను నేను. వాటర్ని బాగా తెరల కాగిన తర్వాత, అంటే బాగా బాయిల్ అయిన తర్వాత వాటర్ తోటి కలుపుకోవాలన్నమాట. మధ్యలో ఇలా కొంచెం పిండిని అటు ఇటు అనేసి హీట్ వాటర్ పోసామంటే మనకి ఆ హీట్ వాటర్తో కలిపామంటే జిగురు ఎక్కువ వస్తుందన్నమాట. మనకి జొన్న పిండి రొట్టెలు అనేవి బాగా వస్తాయి విరిగిపోకుండా. అలాగా ఎప్పుడైనా సరే మీరు క్వాంటిటీ అది ఎలా వేడి నీళ్ళు కాచుకోవాలని డౌట్ ఉంటుంది కదా, ఒక్క గ్లాసు జొన్న పిండికి 3 గ్లాసు అంటే 3 గ్లాసులు వాటర్ కాచుకోండి. అది కరెక్ట్ కొలత అనమాట. అలా కాగిన వాటర్ని జొన్న పిండిలో పోసి, ఏదైనా వేడిగా ఉంటుంది కదా, ఏదైనా ఒక స్పూన్ కానీ గరిటె కానీ అలా పెట్టేసేసుకొని ఈ విధంగా కలిపేసుకోండి. తర్వాత ఉదయాన్నే మార్నింగ్ నేను బీట్రూట్, క్యారెట్, ఒక్క టమాటో వేసి ఎవ్రీడే కూడా ఇలా జ్యూస్, వెజిటేబుల్ జ్యూస్ తాగుతాను. లేదు అంటే ఏదైనా యాపిల్ కానీ అలాంటి జ్యూస్ ఒక్కొక్కసారి మిక్సింగ్ చేసుకుంటుంటాను అనమాట. పైనాపిల్ జ్యూసు, యాపిల్, లేదంటే ఏదైనా పామిగ్రానైట్ ఇలాంటివి, సపోటా అలాంటివి. కొన్ని రోజులు ఫ్రూట్ జ్యూస్లు ఎక్కువగా సమ్మర్లో నేను ఫ్రూట్ జ్యూస్, వాటర్ మిలాన్ ప్రిఫర్ చేస్తానండి. తర్వాత ఈరోజు వచ్చేసి లంచ్కి ఎగ్ బిర్యానీ చేశానన్నమాట. ఎగ్స్ బాయిల్ చేసుకునేది ఇది నేను గార్డెన్ పార్టీలో నాకు గిఫ్ట్ వచ్చిందనమాట, టగ్ ఆఫ్ వార్లో.
ఈ బాయిల్ చేసేది బాగుంది. ఒక్క కప్పు వాటర్, ఆ కప్పు కూడా వాళ్ళే ఇచ్చారు. ఆ కప్లో పోసేసి మనకి ఎగ్స్ ఎన్ని కావాలో అన్నీ 7 ఎగ్స్ అలా పెట్టుకోవచ్చండి. ఇందులో బాయిల్ చేసుకోవచ్చు. ఇలా పెట్టి మూత పెట్టేసామంటే ఆటోమేటిక్గా బాయిల్ అవ్వగానే వాటర్ అన్నీ అయిపోతాయి, ఎగ్స్ కూడా మనకి రెడీ అవుతాయి అన్నమాట. ఇదైతే నాకు చాలా యూజ్ఫుల్గా ఉందండి. మామూలుగా వాటర్ హీట్ వేరేది కూడా ఉంది ఎగ్ నా దగ్గర బాయిల్ చేసేది. ఎగ్ ఇలా ఒలిచాక అంటే అయిపోయాక తొక్కు పైన పొట్టు ఒలిచేసి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అది కొంచెం పెరుగు, ఉప్పు, కారం వేసి ఫస్ట్ అయితే ఎగ్ మ్యాగ్నేట్ చేస్తాను. ఇవి వచ్చి బ్రౌన్ ఆనియన్స్ ముందుగానే నేను ఇలా వేయించేసి ఒక ప్లాస్టిక్ డబ్బాలు స్టోర్ చేసుకుంటాను. మనం డీప్ ఫ్రిడ్జ్లో కానీ నార్మల్ ఫ్రిడ్జ్లో కానీ ఆల్రెడీ డీప్ ఫ్రై అయిపోయినాయి కదండి, పాడవవు ఎన్ని రోజులైనా. మనం ఇలా స్టోర్ చేసుకున్నామంటే ఆ ఆనియన్స్ అవి వేయించుకోవటానికి టైం పడుతుంది కదా అని మనకి సేవ్ అవుతుంది. తర్వాత మిర్చి వేసాం కాబట్టి ఒక చెంచా కారం వేసాను, ఒక చెంచా జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి, ఒక 2 టేబుల్ స్పూన్లు అంటే గరిటెలు మనకి స్వీట్గా ఉండే పెరుగు అనమాట, తీయటి పెరుగు, పుల్లగా ఉన్నది కాకుండా మంచి కమ్మగా ఉండే పెరుగు అయితే వేసుకోవాలనండి. 3 గంటలు అయితే వేసుకుంటున్నాను నేను. పెరుగు వేయటం వల్ల ఏంటంటే బాగా ఆ రైస్ అనేది ఫ్లేవర్ బాగుంటుంది, చక్కగా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. తర్వాత తగినంత ఈ పదార్థాలను చూసుకొని తగినంత సాల్ట్ వేసి మీరు కలుపుకోవాలి. ఇలా ఎగ్స్ అన్నిటికీ, ఎగ్స్ అయితే ఏమీ చీలికలు కానీ హోల్స్ పెట్టకూడదండి, ఇలాగే కలిపేసుకోవాలి. మొత్తం ఉప్పు కారం అన్నీ వేసేసి ఎగ్స్ అన్నిటికీ ఈ విధంగా మసాలా మొత్తం పట్టేట్లుగా ఎగ్స్ అన్నీ ఈ విధంగా మ్యాగ్నేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. ఎక్కువ టైం అయితే అక్కర్లేదనమాట. మీరు ఏదైనా జ్యూస్ ఇలా వెళ్ళాలంటే చిన్న చిన్న ఫోర్క్ తోటి హోల్స్ పెట్టుకోండి. మనకు అవసరం లేదండి, ఇవి మనకి మామూలుగా లోపల ఎల్లో కలర్ ఉండేసి పైనంతా మసాలా పడుతుంది. బాయిల్ అయిన తర్వాత మనం నైఫ్తో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ మొత్తం ఎగ్ బిర్యానీ అయితే ఇలానే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి ఆయిల్తో పాటు ఒక మందపాటి గిన్నెలో పెట్టేసేసుకొని ఎగ్ ఈ మిక్చర్ చిన్న మంట పెట్టేసేసుకొని బాయిల్ చేసుకుంటాను. ఈ ఎగ్ బిర్యానీ టైప్లోనే మనకి ఆల్మోస్ట్ అన్ని దమ్ బిర్యానీలు, పన్నీర్ కానీ మష్రూమ్ కానీ అన్నీ ఆల్మోస్ట్ ఇలాగే ఉంటాయండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ, ఐటెం మాత్రమే మారుతుంది. తర్వాత ఇంకొక పొయ్యి మీద పక్కన స్టవ్లో వాటర్ పెట్టేసేసుకున్నాను బాండ్లీలో మనం బిర్యానీ రైస్ బాయిల్ చేయటానికి. ఆ తర్వాత ఇందులో బిర్యానీ ఆకు ఒకటి వేసాను. తర్వాత షాజీరా, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, కొంచెం జాపత్రి ఫ్లేవర్ కోసమండి. దీంట్లో ఎక్కువగా మనకి షాజీరానే ఫ్లేవర్ వస్తుందన్నమాట. తర్వాత మరాఠీ మొగ్గ ఇలాంటివన్నీ కొంచెం మసాలా వేసాం. అది వచ్చేసి గసగసాలండి. గసగసాలు కూడా చాలా ఫ్లేవర్ వస్తుంది. వైట్ కలర్ ఉన్నాయి కదా అవి. రైస్ కూడా కొంచెం ఈ ఫ్లేవర్స్ అన్నీ పడతాయి కాబట్టి వాటర్ కొంచెం హీట్ అవ్వగానే రైస్ అయితే అన్నీ వేసేసుకొని కొంచెం మనం చిన్న మంట మీద సిమ్లో పెట్టేసేసుకున్నామంటే ఒక 75, ఈ మామూలు చికెన్ బిర్యానీకి అయితే మనకి 70% కుక్ అయితే సరిపోతుందండి. ఎగ్ బిర్యానీకి అంత టైం అవసరం లేదు. 80% రైస్ కుక్ అయ్యంగానే పెట్టగానే ఒక 20% అయితే ఎగ్తో పాటు మనకి దమ్ మీద బాయిల్ అవుతుంది.
ఎగ్ బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంది.
అది చాలా టేస్ట్గా ఉందండి. ఇందులోకి రైతా కానీ లేదా కుర్మాతో అయినా తినచ్చు. తర్వాత మేము ఇక్కడ నెక్స్ట్ ఇయర్ నుంచి మాకు క్లబ్ ఇలా ఇక్కడే స్టార్ట్ అవుతుందండి. కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. క్లబ్ అంటే మాకు ఇక్కడ మేము ఉండేది సిటీ కొంచెం దూరంగా ఉంటుందండి. అందుకని ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. కానీ మనకి ఏదైనా ఫంక్షన్స్ కానీ ఇలాంటివన్నీ పెద్ద క్వాంటిటీలో మెంబర్స్ అలా లార్జ్ మెంబర్స్ అటెండ్ అవ్వటానికి అలా అయితే ప్రస్తుతానికి మాకు నార్మల్గా ఒక 150, 200, 300 మెంబర్స్ అటెండ్ అయ్యేదానికి వీలుగా అయితే ఉంది. కానీ ఎక్కువ క్వాంటిటీ లేదనమాట మెంబర్స్ అటెండ్ అవ్వను. అందుకే ఇలా కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారనమాట. ఇదంతా ఒక్కసారి మా ఫ్రెండ్ మేము ఇలా చూద్దామని వచ్చాము. ఇదంతా మనకి పిరమిడ్ ఆకృతిలో ఈ విధంగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారనమాట. ఇది వచ్చేసి లోపలికి ఉంది కదా, అది స్టేజ్ అనమాట. ప్రోగ్రాంలో డాన్స్లు అలా చేయను. టూ సైడ్స్ కూడా స్టెప్స్ అవి పెట్టారు. ఇదంతా మనకి సిట్టింగ్ ఏరియా అనమాట. చైర్స్ తోటి అలా కవర్ చేస్తారు. ఇది మనకి వర్షాకాలం కానీ ఏ సీజన్లో అయినా సరే అండి, మల్టీపర్పస్ హాల్ లాగా అన్ని ఫంక్షన్స్కి అలా ఉపయోగపడేట్లుగా చాలా బాగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఒకసారి అయితే దాన్ని పిక్ తీసుకున్నాము. తర్వాత ఇది నేతి బీరకాయ అంటారు కదా, అది విత్తనాల కాయ వచ్చిందండి, సీడ్స్. ఇది కూడా ముదిరిపోయింది, అంటే చూసుకోకుండా అలా వదిలేయటం వలన అలా వచ్చినాయన్నమాట. సరే, ఇవి ఇలాగే పెట్టేసినా కూడా మనకి సీడ్స్ అనేవి తయారవుతాయండి. ఆల్రెడీ ఒకటి డ్రై అయిపోయింది. ఆ తర్వాత ఎగ్స్ అవి కూడా నేను ఫ్రిడ్జ్లో తీసి ఎప్పటికప్పుడు ఇలా ఖాళీ అవ్వగానే పెట్టుకుంటుంటాను. ఆ తర్వాత రబ్బర్ ప్లాంట్ అది ఉంది కదా, వాటర్లో నేను ఫస్ట్ వాటర్లో పెట్టానండి. దానికి రూట్స్ వచ్చిన తర్వాత దాన్ని పాటింగ్ చేశాను. అలాగే ఇంకొక స్టెమ్ కూడా అలా వాటర్లో పెట్టాను. తర్వాత ఎవ్రీడే కూడా నేను మార్నింగ్ తులసాకులు కానీ వామాకులు కానీ అలా కషాయం తీసుకుంటాను. తర్వాత ఈరోజు అయితే క్లబ్ ఉందండి. ఎవ్రీ మంత్ కూడా వన్స్ ఉంటుందన్నమాట క్లబ్ మాకు. ఈరోజు మాకు మా మేడం గారు పెద్ద ఆవిడ ఉంటారు కదా ఈ కంపెనీలన్నిటికీ, ఆవిడే వస్తున్నారనమాట. అందుకని దానికి సంబంధించి సంక్రాంతి సెలబ్రేషన్స్ ప్లస్ మేడం తోటి అందరూ మీట్ అయినట్లు ఉంటుంది అన్నట్లుగా ఇలా పెట్టారనమాట. డెకరేషన్ అవన్నీ ఎవ్రీ టైం కూడా ఇలానే అన్ని ఫంక్షన్స్ కూడా బాగా చేస్తారండి. మనకి సంక్రాంతి అంటేనే ముగ్గులు కాబట్టి ఎంట్రన్స్లో ముగ్గుతోటి ఇలా వెల్కమ్గా చెప్పారు. సింపుల్గా ఇలా అటు ఇటు బనానా, మ్యాంగో లీవ్స్, మనకి సాంప్రదాయంగా ఏదైనా కూడా ఫంక్షన్ అంటేనే మనకి అవే కదండి శుభంగా. ఆ తర్వాత కృష్ణుడు అలా డెకరేట్ చేశారు ధాన్యాలతోటి, చక్రాలు, ఎద్దుల బండి ఇలా థీమ్ తీసుకొని. తర్వాత మా ఫ్రెండ్ ఉంది కదా సరితా బాబీ, తను స్పీచ్ ఇస్తున్నారు. తను జాయింట్ సెక్రటరీ అనమాట క్లబ్లో. ఇలా మేడం వచ్చారనేసి ఇక్కడ కూర్చున్నారు కదా ఆవిడే మేడము. ఇలా రకరకాల డాన్సులతోటి అన్ని స్టేట్స్ కల్చర్స్ అన్నీ కూడా ప్రతిబింబించేలాగా ప్రతి ఒక్క పార్టిసిపెంట్ కూడా డాన్సర్స్ అందరూ చాలా బాగా చేశారండి. వాళ్ళు ఇంట్లో వర్క్స్ చేసుకుంటూ కూడా హౌస్ వైఫ్స్ ఈ విధంగా వాళ్ళ ఖాళీ టైంలో ప్రాక్టీస్ చేసుకొని ఇలా అందరినీ ఎంటర్టైన్మెంట్ చేయటం కోసమైతే చాలా మనకు ఉన్న చోటే మనం సంతోషం అయితే వెతుక్కోవాలి కదా. అందుకని ఎక్కడికో బయటికి వెళ్ళే బదులు మనం ఉన్న దగ్గరే మనం మన కోసమే ఇలా ఎంటర్టైన్మెంట్గా అన్నీ ఏర్పరచుకున్నామంటే మనలో ఉన్న టాలెంట్ బయటకు వస్తుంది. మనం అందరినీ కూడా ఎంటర్టైన్ చేసిన వాళ్ళం అవుతాము. ఇలా ప్రతి ఒక్క ఈవెంట్ కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటామండి మేము. ఇలా ఫంక్షన్ అయిపోగానే మా ఫ్రెండ్స్ అందరితో కలిపి ఇంటికి వస్తున్నాము. అందరికీ కూడా సంక్రాంతి గిఫ్ట్ అది ఇచ్చారనమాట. అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చాము. That's all friends, today vlog complete అయింది. Thank you friends, thank you for watching, thank you for valuable time. Please like, share, subscribe my channel Tulasi Vibes.